Jammu Kashmir assembly ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి రాకేష్ సింగ్ ఠాకూర్కు మద్దతుగా రాంబన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఆదివారం బహిరంగ సభ జరిగింది. ఈ సందర్భంగా రాజ్నాథ్ సింగ్ ప్రసంగిస్తూ పాకిస్తాన్ అదనపు సొలిసిటర్ జనరల్ ఆ దేశ కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేశారని, పీఓకే విదేశీ భూమిగా అందులో పేర్కొన్నారని రక్షణ మంత్రి గుర్తు చేస్తూ, పాకిస్తాన్ మిమ్మల్ని విదేశీయులుగా పరిగణిస్తోంది, అయితే భారత ప్రజలు మిమ్మల్ని అలా పరిగణించరు అని పీఓకే నివాసులకు చెప్పాలనుకుంటున్నా, మిమ్మల్ని మా స్వంతగా పరిగణిస్తామని, వచ్చి మాతో చేరండి అని ఆయన ఆహ్వానం పలికారు. కాగా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఆర్టికల్ త్రీ సెవెంటీను రద్దు చేసినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లోని మొత్తం భద్రతా పరిస్థితిలో భారీ మార్పు వచ్చిందని రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇప్పుడు యువకులు పిస్తోళ్లు, రివాల్వర్లకు బదులుగా ల్యాప్టాప్లు, కంప్యూటర్లను చేత పట్టుకుంటున్నారని పేర్కొన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీను పునరుద్ధరిస్తామంటున్న నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమి ఎన్నికల వాగ్దానంపై ఆయన మండిపడ్డారు. బీజేపీ ఉన్నంత వరకు అది అసాధ్యమని స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం ఏర్పాటుకు బీజేపీకి మద్దతివ్వాలని అక్కడి ప్రజలను కోరారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడాన్ని పాకిస్తాన్ ఆపివేస్తే ఆ దేశంలో చర్చలు ప్రారంభించడానికి భారత్ సిద్ధమే అని రక్షణ మంత్రి స్పష్టం చేశారు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.